హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ismart S S P vlogs. మనం ఈరోజు ఈ వీడియోలో చాలామంది మనల్ని డబ్బులు ఏమన్నా వస్తున్నాయా, మీకు డబ్బులు ఏమన్నా వస్తున్నాయా అని చాలామంది అడుగుతున్నారు. దాని గురించి నేను పూర్తి వివరాలు చెప్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను చేసిన తప్పులు ఏంటి అంటే, యూట్యూబ్ గురించి ఏమి తెలుసుకోకుండా స్టార్ట్ చేయటమే ఫస్ట్ తప్పు. రెండో తప్పు వచ్చేసి కాపీరైట్ కంటెంట్స్ పెట్టడం. కాపీరైట్స్ కంటెంట్ పెట్టడం వల్ల కూడా రెండో మిస్టేక్. మూడో మిస్టేక్ వచ్చేసి ఒక వీడియోకి ఒక వీడియోకి పొంతన లేకుండా మనకు నచ్చినట్టు కాసేపు నాటకాలు, కాసేపు వంకాయ ఎగురని అవని ఇవని, తర్వాత మళ్ళీ ఇంకోటి వచ్చేసి కోలాటం పాటలని, అట్లా అంటే మిక్స్డ్ కంటెంట్ అయింది మనది. అందుకని మన ఛానల్ ముందుకు వెళ్ళలేదు. కాకపోతే మనకేందంటే ఉన్న సబ్స్క్రైబర్స్ అయినా సరే మనం ఏదైనా వీడియో పెడితే బాగానే చూస్తున్నారు, రెస్పాన్స్ అయితే బాగానే ఉంది. ఉన్న సబ్స్క్రైబర్స్ మాత్రం బాగానే రెస్పాన్స్ ఇస్తున్నారు. మనకి యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనకి డబ్బులుగా రావాలి అంటే నాలుగు వేల గంటలో ఐదు వెయ్యి సబ్స్క్రైబర్స్ అవ్వాలి వన్ ఇయర్ లోపు. అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో నాలుగు వేల గంటలో వెయ్యి సబ్స్క్రైబర్స్ అవ్వాలి. మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఏం చేసామంటే ఫస్ట్ ఏమి తెలుసుకోకుండా వీడియోస్ ఒకే రోజు పెట్టకూడదు. నేను ఒకే రోజు అప్లోడ్ చేసాను, అదొక మిస్టేక్. అవి చేసినవి కూడా మళ్ళీ కాపీరైట్ కంటెంట్స్, అలా చేయకూడదు. సరే, రెండోసారి అయినా మనం తప్పును సరిదిద్దుకున్నామా అంటే కాదు. తర్వాత మధ్యలో నాటకాలు పెట్టిన తర్వాత మళ్ళీ వేరే కంటెంట్ తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఒక రెండు మూడు వీడియోలు మనం పెట్టిన తర్వాత మళ్ళీ నాటకం పెట్టడం జరిగింది. అలా ఏమైందంటే ఫస్ట్ నాటకం ఎంత స్పీడ్గా వెళ్ళిందో, వాస్తవంగా ఒకే రోజు పెట్టకూడదు వీడియోలు. ఒకే రోజు పెట్టకుండా వన్ బై వన్, ఒక రోజన్నా గ్యాప్ ఉండాలి, వన్ బై వన్ పెట్టుకోవాలి. నేనేం చేశానంటే ఒకే రోజు పెట్టేశాను, అదొక పెద్ద మిస్టేకు. తర్వాత రెండోసారి వీడియో పెట్టేటప్పుడు వంకాయ అదే వేపు వేపుడు అని చెప్పి అట్లా అంటే కొన్ని మనం మనకు సంబంధించినవి పెట్టాను. తర్వాత మళ్ళా ఇక నాటకం పెట్టాను మళ్ళీ, అలా మిక్స్డ్ కంటెంట్ అయింది. దానివల్ల ఏంటంటే ఛానల్ ముందుకు పోవాల. ఫస్ట్ నాటకానికి ఎంత స్పీడ్గా వ్యూస్ వచ్చినాయో, వాచ్ అవర్స్ వచ్చినాయో, రెండో నాటకం వచ్చేటప్పటికి వాచ్ అవర్స్ అంతగా రాలేదు, వ్యూస్ కూడా తక్కువే వచ్చినాయి.
అది నేను చేసిన తప్పులు. సరే, మనకి యూట్యూబ్ ప్రకారం ఏంటంటే నాలుగు వేల గంటలు అయినాయి అంటే నేను నవంబరు ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేసా వీడియోలు అప్లోడ్ చేయటం. అక్కడ నుండి రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై ఒకటో తారీఖు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయిపోయింది. అప్పటికి మన వాచ్ అవర్స్ ఎంత అయిందంటే నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఆరు అయింది వాచ్ అవర్స్. సబ్స్క్రైబర్స్ మాత్రం ఐదు వందల ముప్పై అయింది. అంటే మన ఛానల్ వాళ్ళు పెట్టిన టయానికి రీచ్ అవ్వాల. కానీ నవంబరు ఒకటో తారీఖు మరి పదో తారీఖు మొత్తానికి నవంబర్లో ఒక అప్డేట్ వచ్చింది. యూట్యూబ్ వాళ్ళు ఏం చేశారంటే మీకు ఐదు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నా మూడు వేల గంటలు మూడు వేల వాచ్ అవర్స్ అంటే మీరు చూసినవి గంటలు వస్తాయి కదా, అవి అయినా కానీ మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చని మనకి యూట్యూబ్ స్టూడియోలో చూపించింది. సరే అని చెప్పి మానిటైజేషన్ అయితే అయిపోయింది, మనది మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. కానీ ఇప్పుడు అవగానే డబ్బులు మాత్రం రావు. నేనేదో కేక్ కోసానంటే మానిటైజేషన్ అయిందని చెప్పి కేక్ కోసా అంతవరకే, డబ్బులు మాత్రం అప్పుడే రావండి, ఇంకొంచెం టైం పడుతుంది. అవి ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది, అవి గాలికి పోయినట్టే. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం చేసేది కౌంట్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మనం డిసెంబర్ ఫస్ట్ పెట్టుకున్నాం అనుకో, డిసెంబర్ ఒకటో తారీఖు పెట్టుకున్నాం అనుకోండి, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటో తారీఖు పెట్టుకుంటే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఫస్ట్ కల్లా క్లియర్ అయిపోవాలి. వాచ్ అవర్స్ నాలుగు వేల గంటలు వెయ్యి సబ్స్క్రైబర్స్ ఉండాలి. అప్పుడే మనకి డబ్బుల పరంగా దాని గురించి అప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనం ఓన్లీ మానిటైజేషన్ అయితే అయిపోయింది కాబట్టి యాడ్సెన్స్ అకౌంట్ కూడా క్రియేట్ చేశాను. ఓకే, అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. చాలామంది డబ్బులు వస్తున్నాయేమో అనుకుంటున్నారు, ఇంకా రాలేదండి. మన ఛానల్ ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది, మనం చేయలేకపోయాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఆపకూడదు. నేను ఏంటంటే ఈ మగ్గం వేసుకోవాలి కాబట్టి కుదరక నేను చేయలేకపోయాను, కష్టంగా ఉండి చేయలేకపోయాను. కొంచెం కానీ కష్టపడినట్టయితే ఇప్పుడు పెట్టిన షార్ట్స్ కానీ కొంచెం కష్టపడినట్టయితే అయిపోయేదండి, నేను ఖచ్చితంగా రీచ్ అయ్యేవాడిని. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడైనా ట్రై చేస్తాను గట్టిగా, అయితే సరే ఉందండి. మీరు ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎలాగో చిన్నగా గ్రోత్ పెరుగుద్ది ఆ షార్ట్స్ వల్ల. వీడియోస్ కూడా చూడండి, కొంచెం నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you friends.